నమస్తే, మీరు చూస్తుంది Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి మాల్ సంతలో ఉన్నాం. మాల్ సంత వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి సాగర్ హైవే రోడ్లో ఉంటుంది. ఇక్కడ మనకి ప్రతి వారం ప్రతి మంగళవారం ఇక్కడ మనకి మేకలు, గొర్రెలు, మేక పిల్లలు, తర్వాత మరకలు ఇలాంటివన్నీ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. దీంతో పాటు ఎక్కడి నుంచి మీరు?
మాదా మహేష్.
మహేశ్వరం. కొద్ది జరిగాయి. ఏం తీసుకొచ్చారు ఇక్కడ?
మేకలు, మేకపోతులు.
ఆ మేకలు ఇవి రెండు మేకపోతులు.
మేకపోతులు
ఓకే, ఇవి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఇవి మ్యాక్సిమం 3 సంవత్సరాల మీద 8 నెలలు, 3 సంవత్సరాల మీద 2 నెలలు.
3 సంవత్సరాలు. ఎంత చెప్తున్నారు మరి మీరు?
ప్రత్యేకంగా అయితే మేము మా చూస్తున్న ధరకైతే 66,000 చెప్తున్నాం.
66,000 చెప్తున్నారు.
66,000 రెండు కలిపి.
ఓకే, అంటే ఇవి నాటా? ఎంత రావచ్చు మనకి? ఎన్ని కేజీలు రావచ్చు?
80 కేజీల దాకా ఎక్స్పెక్టేషన్.
80 కేజీల వరకు రావచ్చు. ఓకే, ఎంతకి ఇస్తారు మళ్ళీ మీరు?
ఇంకా ఫైనల్ చూసి ఇక బేరకాయలు చూసి అమ్ముతాం. 60 దాకా ఎక్స్పెక్టేషన్ చేస్తాం ఫైనల్గా.
చెప్పు.
నేను షేర్పల్లి నుంచి వచ్చిన.
ఏం తీసుకుంటారు? ఏం తీసుకుంటారు?
మేకలు తీసుకుంటున్నా సార్.
ఎన్ని తీసుకుంటారు?
సార్ ఈ చిన్నవి పెద్దవి ఎన్ని ఉన్నాయన్నా? 10 పెద్దవి 4 చిన్నవి ఉన్నట్టు సార్.
ఎంత చెప్తుర్రు?
1,10,000 చెప్తున్నారు సార్.
1,10,000 చెప్తుర్రు. ఎంత పడవచ్చు ఒకటొకటి?
నేను ఒకటొకటి అంటే 9,000 పెట్టవచ్చు.
ఆహా.
పిల్లలు ఉన్నాయి, 1,00,000 పెట్టవచ్చు సార్.
వాళ్ళు ఎంత ఇస్తారంట?
1,00,000 వాళ్ళు అడిగారు, నేను 1,10,000 అంటున్నా, నేను 1,00,000 అడిగినా.
1,25,000 అంట.
ఇక నేను 1,00,000 అడిగినా సార్. లక్ష అడిగినా. బాగానే కూడా ఇచ్చిన.
నమస్తే బ్రదర్, ఎక్కడి నుంచి?
నమస్తేనా? మల్లెపల్లనా?
ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి? ఇక్కడికి ఎంత దూరం మీకు?
దగ్గరనే కదా మల్లెపల్లి, 40 కిలోమీటర్.
40? ఓకే, ఈరోజు ఏం తీసుకొచ్చారు సంతలో? ఏం తీసుకొచ్చారు ఇక్కడికి?
మేకలు, పొడి కోతులు.
మేకలు. ఎన్ని మేకలు ఉంటాయి మీకు?
మేకలు 30 ఉన్నాయి.
30 మేకలు, తర్వాత 2 పోతులు.
2 పోతులు.
ఓకే, ఎంత వయసు ఉంటాయి 2 పోతులు?
పోతులు 46,000 చెప్పినానా?
ఎన్ని వయసు ఎంత ఉంటాయి ఇవి?
46,000. వయసా 2 సంవత్సరాలు ఉంటాయి.
2 సంవత్సరాలు. ఎంత పడవచ్చు మనకు? మటన్ ఎంత రావచ్చు?
మటనా 25 25.
25, 20 అంటే 50 కేజీలు రావచ్చు.
50 కలిసి
ఓకే, మీరు ఎంత చెప్తుర్రు?
46,000 చెప్పినానా?
46. ఎంత అడుగుతుర్రు మళ్ళా?
40,000 అడుగుతున్నారు.
40,000. మీరు ఎంతకి ఇవ్వచ్చు?
ఇస్తా 42 అట్లా ఇచ్చేస్తా.
42 వరకు చేస్తారు. సరే, నమస్తే. ఎక్కడి నుంచి? ఏ ఊరు? మల్లెపల్లి. ఇక్కడ ఏ వారం ఉంటుంది సంత మనకి? మంగళవారం ఉంటుంది. ఈ ఒకటే సంతకు వస్తారా, ఇంకేమైనా ఉంటాయా? ఎక్కడెక్కడ పోతారు చెప్పండి. ఏ ఏ సంత పోతారు?
కేశంపేట.
అచ్చంపేట.
ఏ రోజు ఉంటాయి అవి చెప్తారా?
అచ్చంపేట శనివారం ఉంటుంది. ఆదివారం మల్లెపల్లి, మంగళవారం మాల్, బుధవారం కేశంపేట.
ఓకే. ఏమేమి తీసుకోతారు పోయినప్పుడల్లా?
అన్ని మరకలు మేకలు తీసుకోపోతాం.
మరకలు మేకలు. ఓహో. ఇవి మన ఎక్కడ జాతి ఇవి?
లోకల్ జాతి
మన తెలంగాణ లోకల్ మేకలు. ఓకే. మరకలు ఎట్లుంటాయి మనకు, మేకలు ఎట్లుంటాయి రేట్లు?
మేకలు 10,000 అట్లా ఉంటాయి, 8.5, 9,000 ఇట్లా ఉంటాయి.
ఇవి 8,000 అట్లా ఉంటాయి. ఎంత మరకలు ఎంత పడతాయి? ఎన్ని కేజీలు రావచ్చు?
12 కిలోలు వస్తాయి.
12 కిలోలు. మేకలు అయితే?
మేకలు అయితే 15 కిలోలు, 10, 12 కిలోలు
వస్తాయి. ఓకే. మీరు మామూలు ఎంతకి ఇస్తారు మళ్ళీ లాస్ట్? ఎట్లా ఇస్తుంటారు?
ఇవైతే 80,000 వస్తుంది.
ఇవి ఎన్ని ఉంటాయి మనకి ఇవి?
10 ఆటలు.
10 ఆటలకు 80,000. నాకు చెప్పాలి, ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ నుంచి?
సరికొండ.
సరికొండనా ముదేనా? కరెక్ట్ చెప్పు.
సరికొండ.
సరికొండ నుంచి వచ్చినావు. ఏం కొందామని వచ్చినావు?
మేకని.
మేక ఎన్ని తీసుకుంటావు?
ఒక్కటే.
ఎంత చెప్తున్నారు మరి?
15,000 అడుగుతున్నారు, మేము 9,000 అడిగాం.
వాళ్ళు ఎంత చెప్తున్నారు?
15 చెప్తున్నారు, 9,000 అడుగుతున్నారు.
ఎంత పడవచ్చు మనకు? ఎన్ని కిలోలు రావచ్చు? ఎన్ని కిలోలు రావచ్చు?
16 కిలోలు వస్తుంది. 16 కిలోలు వస్తుంది.
16?